హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవాళ అయితే నేను మా ఆయన kalki మూవీకి వెళ్తున్నాము. థియేటర్ దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది ఉన్నారో. థియేటర్ లోపలికి అయితే వెళ్ళినాము. ఇది చాలా మంది ఉన్నారు. ఈ మా ముందు నిలబడ్డ వాళ్ళందరికీ మనిషి ఒక జత పెడిసి ఇస్తా ఉన్నారు. ఇక మా ఆయనకు ఒక జత, నాకు ఒక జత ఇచ్చిర్రు. ఇక ఇక అవి పెట్టుకొని సినిమా చూస్తేనైతే గుడ్డ కానీ ఒకళ్ళని చూసి ఒకళ్ళు నవ్వుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, అది లోపలికి వెళ్ళినాక ఎట్లుంటుందో ఎట్లుంటుందో అనుకున్న సినిమా, కానీ సినిమా అయితే బాగుంది ఫ్రెండ్స్. నాకైతే నచ్చింది. త్రీ డీలో మూవీ చూడడం ఫస్ట్ టైం అండి. నాకైతే కొత్త కొత్తగా అనిపించింది. అది స్క్రీన్ మొత్తం ముందే ఉన్నట్టు చాలా దగ్గర దాకా వచ్చినట్టు అనిపించింది. ఈ సినిమా చూసేటప్పుడు రెండు సార్లు నేనైతే భయపడ్డా. ఇల్లు నా పైకే దునికినట్టు అనిపించింది. ఒకసారి అందులో పెద్ద పులి వచ్చింది. నేను ఇట్లా వెనుకకు వెనుకకు మెడలు అనుకున్నా, కానీ నాకైతే సినిమా నచ్చింది ఫ్రెండ్స్. ఈ అయిపోయింది సినిమా. ఈ వెళ్తున్నాం మేమైతే. ఆయన నేనే ఇద్దరమే వచ్చినాము. ఇక వెళ్తున్నాం ఫ్రెండ్స్. Okay friends, bye.